లోకేష్ జనరల్ సెక్రటరీగా ఆయన పాదయాత్ర చేస్తే యోగాలకు ముందు పోతే మైక్ ఇవ్వకుండా కనీసం బెంచ్ కూడా ఇవ్వకుండా కూర్చోనివ్వకుండా వెంటాడే పరిస్థితికి వచ్చారు రాజమండ్రిలో గోదావరి వంతెన మూసేశారు ఇది కొత్త కొత్త విధానాలకు శ్రీకారం చుట్టారు ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడ దేశ జేసీ ప్రభాకర్ రెడ్డి హైయెస్ట్ నెంబర్ ఆఫ్ కేసెస్ నలభై మూడు అంటున్నారు ఇప్పుడు అరవై ఆరు అంటున్నారు అవన్నీ కూడా దగ్గర దగ్గర చాలా కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు పల్లా శ్రీనివాసరావు ఆస్తిని మీరు చూస్తే నిర్మాణంలో ఉన్న భవనాన్ని జీవీఎంసీ కూల్చేసే పరిస్థితికి వచ్చారు అవన్నీ అట్రాసిటీ చేశారు కాబట్టి మొన్న ఎలక్షన్లో హైయెస్ట్ మెజారిటీ స్టేట్లో వచ్చిందంటే పల్లా శ్రీనివాస్కి వచ్చే పరిస్థితి వచ్చింది అంతవరకు మన పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడ పోటీ చేశారు కాబట్టి అది కూడా ఆయనకు ఉపయోగపడింది ఇద్దరు మెజారిటీ బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చే పరిస్థితి వచ్చింది శ్రీమతి ఆదిరెడ్డి భవాని కుటుంబం చిట్ ఫండ్ వ్యాపారం ఆ వ్యాపారాన్ని దెబ్బతీయడానికి వాళ్ళ మామైనటువంటి అప్పారా అని మన ఎమ్మెల్యే రాజమండ్రి వీళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు పత్తిపాటి పుల్లారావు ఎన్నికల్లో అడ్డంకులు సృష్టించేందుకోసం ల్యాండ్ పోలింగ్ కింద ఒక ఇది ఉంటుందని పేరు చేసి కొడుకును అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన పులివెందల్లో ప్రతిపక్ష నాయకుడి పైన ఈరోజు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు ఆనాటి ముఖ్యమంత్రి పైన పోటీ చేసిన అభ్యర్థి రవీంద్రనాథ్ రెడ్డి కేసు పెట్టి జైల్లో పెట్టారు దూళిపాల నరేంద్ర సంగం డైరీలో అవకతవకలు జరగకపోయినా జరిగినాయని కేసులు పెట్టి జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు కోన రవికుమార్ ప్రభుత్వాధికారులపై దాడి చేశారని కేసులు పెట్టారు చంద్రమోహన్ రెడ్డి ఫోర్జరీ కేసు నమోదు చేసి ఆ కేసు మీద ఆయన దేశ అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు